ప్రజా న్యూస్ నూతన క్యాలెండర్ ఆవిష్కరణ. నిత్యం ప్రజా సమస్యలను వెలికితీస్తూ ప్రజల పక్షాన నిలబడుతూ దినదిన అభివృద్ధి చెందుతున్న ప్రజా న్యూస్ ఛానల్ నూతన క్యాలెండర్ను అల్లూరి జిల్లా పెదబయలు మండలం రూడకోట పంచాయతీ సర్పంచ్ కతారి సురేష్ కుమార్, అసిస్టెంట్ కమిషనర్ స్టేట్ ట్యాక్స్ అధికారి కె బొంజుబాబు ఆధ్వర్యంలో రూడకోట గ్రామంలో శనివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అల్లూరి జిల్లాలో గిరిజన ప్రజా సమస్యలను వెలికితీస్తూ ప్రజల కోసం అహర్నిశలు కృషి చేస్తున్న ప్రజా న్యూస్ ఛానల్ దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో మునుముందు ప్రజలకు మేలు కలిగే వార్తలను ప్రసారం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగులు ఉబ్బేటి రామకోటేశ్వరరావు, ఎస్ నాగేశ్వరరావు, ఎస్ కొండన్న, కె కోటిబాబు, కె మత్స్యరాజు, కె రాంబాబు, కె సత్యారావు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కాతారి సురేష్ కుమార్, నేను రూడకోట పంచాయతీ సర్పంచ్ని. ఈరోజు మరి పంచాయతీ గ్రామ పెద్దల సమక్షంలో ప్రజా న్యూస్ యొక్క క్యాలెండర్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. చాలా సంతోషకరం. మరి ప్రజా న్యూస్ వచ్చిన తర్వాత గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను వెలికితీస్తూ ఈరోజు ప్రజలందరి అంటే వాళ్ళ యొక్క కష్టాలని అందరూ చూసే విధంగా తెలియజేస్తున్నారు. చాలా సంతోషకరం. అలానే ఈ ప్రజా న్యూస్ ఇంకా గిరిజన ప్రాంతంలో మరిన్ని సేవలు చేస్తూ ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
K Bonjubabu, Cumbum, Assistant Commissioner State Tax, Rudakota village at Rajahmundry. ప్రజా న్యూస్ ప్రజావాణి అంటే ప్రజల కోసము, ప్రజల కొరకు, ప్రజల చేత ఎంతో సేవలతో ముందుకు తీసుకెళ్తున్న ఈ ప్రజా న్యూస్ని మనం ఆదరించాలి. అదేవిధంగా దినదిన అభివృద్ధి చెంది ప్రజల యొక్క సమస్యల్ని పూర్తిగా పరిష్కార దిశలోకి ప్రభుత్వానికి అందజేయాలని కోరుతున్నాను. మరి ఈ ప్రజా న్యూస్ వల్ల ఈ మారుమూల గిరిజన ప్రాంతాల నుండి కూడా మరి రాష్ట్ర స్థాయిలోకి చేరుతున్న ఈ ప్రజావాణి ప్రజా న్యూస్ వారికి ధన్యవాదాలు. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ క్యాలెండర్ ఆవిష్కరించినందుకు మేము చాలా ఆనందంగా మరి స్వీకరిస్తున్నాం. Thank you, thank you very much.